Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కైట్ ఫెస్టివల్లో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంక్రాంతి పర్వదినాన చిన్న పెద్ద తేడా లేకుండా గాలిపటాలు ఎగురవేయడం ప్రత్యేకంగా నిలుస్తుందని అన్నారు. రేవంత్ సర్కార్ తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల మెప్పు పొందుతుందని, కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం లభిస్తుందని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జయకేతనం ఎగురవేస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
బతిలాడన్నా ఓ కూడా పెట్టి మా రాములకి ఈసారి కౌన్సిలర్ చేయాలని నేను అనుకుంటున్నా. ఇద్దరు కూడా కౌన్సిలర్ కావాలని వచ్చే సంక్రాంతి వరకల్లా ఇదే వేదిక మీద కాంగ్రెస్ మున్సిపల్ చైర్మన్ తో పాటు ఇక్కడ కష్టపడ్డ వాళ్ళందరూ కూడా కౌన్సిలర్ కావాలని ఆ దేవుని
దీపాల గాలిపటాల్ని పది సంవత్సరాలుగా గజ్వేల్ ప్రాంతం పైన కమ్ముకున్న బీఆర్ఎస్ చీకటిని పారద్రోలే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ దీపాల ల్యాంటర్లను వెలిగిస్తూ ఆ దీపకాంతిలో రాబోయే రోజుల్లో ప్రజాపాలనను అందించే విధంగా ప్రజాపాలనను తన చేతుల మీదుగా రేవంత్ రెడ్డి గారు అందిస్తున్న ఈ పాలన తన చేతుల మీదుగా ప్రజలకు చేరే విధంగా పని చేస్తామని, అలాగే.
కాపాడాలి. రేపు వాళ్ళను కూడా తీసుకుందాం. ఈ విధంగా ఇటువంటి కార్యక్రమాలు నిజంగా మా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కూడా ఆయనతో ఎక్కువ సార్లు పనిచేయలే కానీ అజర్ ఆయన టీం ఉన్నది, కానీ ఆ టీంలో ఇంకా కాంగ్రెస్ రక్తం ఇముడతలేదు. అది ఇమడాలి. కాంగ్రెస్ రక్తం ఇమిడితేనే కొంచెం రేషం వస్తుంది. వాళ్ళు సేవ చేసే రక్తం ఇముడుతుర్రు అంటే అనుకోరు, ఈడ ఉన్న వాళ్ళు చాలా మంది ఉర్రు. ఆ సేవతో పాటు కాంగ్రెస్ రక్తం వస్తే నీకు జోష్ ఇంకా పెరుగుతుంది. అందుకోసమే ఇక్కడ ఈ కార్యక్రమానికి అందరు కష్టపడ్డరు. వాళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఈడ కిందున్న వాళ్ళు కూడా చెప్తున్నా కదా, మీరు మీ ఊర్లల్లో మీ ఇంటి పక్కోళ్ళకు, మీ ఇంటి వెనుకోళ్ళకు, ఇంటి ముందటోళ్ళకు మనకు నాలుగేళ్ళ అవకాశం ఉంది. మంచి పేరు తెచ్చుకునే మనకు అవకాశం వచ్చింది. రేవంత్ అన్న మన కష్టాన్ని గుర్తిస్తాడు. మహేష్ అన్న కూడా మనం ఎంత మొండో తెలుసు. మహేష్ అన్న కూడా పార్టీ అంటే అప్పటిదప్పుడే ఇట్లా ఫోన్ చేస్తే ఇంతమంది వస్తారు, సేవ చేస్తారు. అందుకోసం తప్పక రేపు రాబోయే కాలంలో మీకు మాకు మనం మంచిగా కష్టం చేసి లోకల్ బాడీస్ అన్ని గెలిచినాక నాలుగేళ్లకి ఎట్టి పరిస్థితుల మనం కాంగ్రెస్ వ్యక్తి.